సుంకనన్న ఏం నగ్గు తొంగి తొంగి చూస్తుండవు?
అప్ప అల్లానికి సంక్రాంతి పండుగకి రమ్మంటని చెప్పినాను.
అవునా?
ఆ చిన్న అల్లానికి పెద్ద అల్లానికి వస్తామా అని చెప్పినారు.
ఆ, ఆ,
ఈడ నేనేమో సదిరెట్లు నూనెకాయ రెడీ చేసి పెట్టినాను.
ఆ.
అదేమో సలగే దాట్లు ఇంకా రాలేదబ్బా పిల్లలు.
అయితే నేను బస్ స్టాండ్ పోతుండాను, ఉంటే గినా పంపిస్తాలే.
అట్లయితే పంపి అబ్బా జల్ది.
ఆ, ఆ.
మళ్ళీ ఇంత లేట్ అయింది.
అదే బస్సులో వచ్చేటప్పుడు రెండు లేట్ అయ్యా, దానికి నిదానంగా వచ్చాము.
అయ్యా కానీ ఇగో కాళ్ళు కడుక్కొని ఆ సదిరెట్లు సల్లగా అయిపోతుంది తప్ప నువ్వు నూనెకాయ సదిరెట్లు చేసినాను. అది కాప నా బిడ్డ బంగారం చూసి ఎన్ని రోజులైందమ్మా. చిన్నాడు ఈడు ఆడే ఆడున్నాడు ఊర్లోనే గేర్లో గేర్లోనే తిరుక్కంటుంటాడు. కానీ ఈడు పిల్లని పిలిచి పండుగ కూడా రాలేదు, తోలుకొని రాలేదు చూడు. ఇంకా ఈడు వాడు పెద్ద పెద్ద బిడ్డ వచ్చారు, ఈడు ఇంకా రాలేదు చూడు ఈడు దొంగనాయలు. నాపా నువ్వు తినేకే వచ్చేది కానీ నువ్వేమరే ఆ పిల్ల ఎట్లుందా నా బిడ్డ? ఏ ఆ బాగుందా?
బాగుంది కదా
ఇంత కొబ్బరి నూనె తెచ్చి కూడా గచ్చలేదు నీ ముఖానికి. పాపా ఇక్కడ రామ్మా, వానికి వాని సంగతి ఏందని నేను చూసుకుంటాను. కానీ రేపు పో, మీ అక్క వచ్చింది మాట్లాడుకోమ్మా, అక్క బాగా వచ్చినట్టు పోనమ్మా, నువ్వు కట్టుకొని ఆరా నీ ముఖానికి నా బిడ్డని ఎట్లా తోలుకొచ్చిన ఇప్పుడు ఏ రకంతో ఉంది?
చెప్పిన దానికి
ఇడమ్మ రాక్షసున్నట్లుందిరా నా బిడ్డ.
జడేసుకోని చెప్పినది అది కొప్పు కట్టుకొని.
నువ్వు తెచ్చిచ్చిండగా పెద్ద మగోడు ఒక ఇంత కొబ్బరి నుంచి ఆ డబ్బా చిన్నది ఒక ఐదు రూపాయల డబ్బాలు తెచ్చిచ్చే ముఖానికి గచ్చలేదు నీకు.
సరే మామ, ఈరోజు పండగ ఏంది పిచ్చికాయల పంచాయతీ అంతా
సరేనప్పా పండుగ ఏం తిట్టాను కానీ రోజు కూర్చో, కూర్చో.
ఇదే కూర్చోవాలా?
ఏ తమ్ముడు ఇడుకొచ్చినావా?
నువ్వంటే గవర్నమెంట్ ఉద్యోగస్తుడు, నిన్ను లోపల పిలిచి కమ్మ మరేచేస్తారు.
అబ్బా
ఉత్త ఉద్యోగస్తుని ఏముంది పుట్టగోసులో, ఇక్కడ బయట పారేసినారు అరుగు పైన.
ఏ ఇంత అద్మానంగా చేస్తున్నారు నిన్న.
ఏం చేస్తావు మరి, అట్లుంది కాదా? తింటే అన్నా నువ్వు?
తింటున్నాబ్బా మా బాగా ఓలుగులు నెయ్యి బాగా బాగా అన్ని వంకాయ కూర నూనె. వాటికి పిల్లి సన్నాలంటే పిల్లే పిల్లేదు.
సంక్రాంతికి మాత్రం అల్లుల్ని రా రా అని పిలిచేది, ఒకరినేమో లోపల పెట్టేది, ఒకరినేమో బయట పడేసేది. కుక్క కన్నా మేలు పాస్ పైన దబక్కన పెడతారు. ఈ అల్లుడు కుక్క కన్నా హీనంగా ఉంది ఉద్యోగం లేని అల్లుడు అంటే. మామ వచ్చారు. మామ ఏది కూరలు తెచ్చినావు?
బట్టలబ్బా అల్లుడా ఇగో తెల్ల బట్టలు తెచ్చినా ఎట్టురిక మెరిసే బోళ్ళు చూడు తనాలి.
ఆహా
నువ్వు పో బట్టలు వేసుకోపో.
సరే మామా.
కాదు మామ, ఏ పెద్ద అల్లుడికి బట్టలు పెడితివి, టిఫిన్లు పెడితివి, మాకి చిన్న అల్లుడికి ఏమో తేలేదా?
నీకు కూడాను తెచ్చినానప్పా, ఆడ కుట్టిన మిషన్లు వేసినా నేను, బట్టలు కుడుతున్నారు వాళ్ళు.
ఎవడైనా పండుగ వచ్చే లోపల అల్లుడికి కుట్టినవి తీసుకొని వస్తాడు కానీ వాడు పండుగ రోజు కూడా కుడుతున్నాడా?
నీకు బాగా కుట్టేయాలని కుట్టిపిస్తున్నాను.
మూలే
నీకు ఏదైనా ఉంటే నేను తెచ్చి వేస్తాను, తిన్ను తట్లు వేసుకొని వస్తాను.
ఏ తట్లేసుకోవచ్చు? పెద్దల్లుడికేమో ఆ లోపల కూర్చోబెట్టి పెడతావు, నాకేమో కుక్క పారేసినట్టు బయట పారేస్తావా?
వాడు పది మంది తిరిగే వాడు అట్లా వాడు ఆపేస్తారు వాడు. మరి నువ్వు
సరే
సరే పెట్టుకొని వస్తాను, తింటూ ఉంటావు.
ఏమే నీ అక్క రాయ బయటికి రా రా. ఏ అల్లుడు వచ్చినాడని మీ నాయనకి లేదు, నీకేం పోయింది? నా ఇంట్లో ఉండే మూడు పూతల దున్నపోతు తిన్నట్టు తింటావు. ఇప్పుడు లోపల పోయి అక్క రొట్లు తట్టివే నీ అక్క. ఏమే లోపల కూర్చొని లపక్ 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 అని తింటారా? మీ నాయనగాడు నాకు టిఫిన్ పెట్టరా అంటే కుక్కకు పారేసినట్టు పారేస్తానంటాడా? మీ బావ ఉద్యోగం చేస్తాడా అంత బడాయా? ఎవడు రమ్మంటే నిన్ను మంచిగా జడేసుకోయే, నూనె పెట్టుకోయే, జడ దువ్వుకొని నాలుగు పూలు పెట్టుకోయే అంటే చింపిరి చింపిరి జిట్టు ఈ రంబి వేసినట్టు వస్తావా? నీ అక్క
ఈడేమో అట్లా కొడుతున్నాడు బాబునే.
నీ అక్క కాదా? మీ బావ ఉద్యోగస్తుడని వాళ్ళ మొగుడికి మర్యాదలు, నువ్వు కూడా పోయి బావా కాఫీ తాగు అంట. బయట ఉన్న మొగుడికి కుర్తి నీళ్ళన్నా పోసినారే మీరు? నీ అక్క అంత బలిసిందా? నీ అక్క నీ అక్క నీ కుర్తి నీకు
రే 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 నా ముందర కొడతావు నువ్వు, దున్నిపోతా. అమ్మ నువ్వు ఇంట్లో పోమ్మ, ఇంట్లో పో నువ్వు, నేను సంగతి చూస్తాను.
ఏమమ్మా ఏమే నా పిల్లని నా ఇష్టం వచ్చినట్టు కొట్టుకుంటా?
కాదురా, నువ్వు నా ఎదురుగానే నా ఇంటి ముందరే ఇంతగానం కొడుతున్నావు నువ్వు, మళ్ళీ నీ ఇంట్లో ఇంకెట్లా కొడుతున్నావు సార్ నా బిడ్డని?
అంటే పండగకి ఎవడైనా అల్లుడిని పిలిస్తే అత్తగారింటికి పోతున్నామంటే ఇన్ని బట్టలు పెట్టి ఇన్ని ఓలుగలు ఇన్ని కుడాలు పెడతారు. నువ్వు కుక్కగా పారేసావు కానీ సర్దిది నా మకానికి పెట్టవా?
నీ ముఖానికి కాదురా, నా బిడ్డ ఏ రకంగా తోలుకొని వచ్చినావు నువ్వు? ఎట్లుండే ఈడాం రాక్షసి వచ్చినట్లు వచ్చింది నా బిడ్డ.
అది సరిగా స్నానం చేసి నీటుకుండే అంటే గొబ్బు గలీజుండది. దానికి ఎన్నిసార్లు చెప్పినా నీటుగుండే నీటుగుండే అని.
కాదప్ప, అన్ని తెచ్చిపెట్టింటే ఆమె నీట్గానే ఉంటుందప్ప. నీ దగ్గర చక్కగా లేని ఆ పాప ఆమె నడవడం నువ్వు.
నీ పెంపకం చక్కగా ఉందే. పెద్దల్లునికేమో లోపల తీసుకొని పోయి చీరలో కూర్చోబెట్టి అల్లుడు తిను అల్లుడు తిను అంటావు. చిన్నల్లునేమో కుక్కలాగా బయట కాసుకొని ఉంటే కనీసం ఒక ఓలుగా ఇచ్చినావా?
ఏయ్ నువ్వు ఎక్కువైపోతుంది, నీ ఊరోళ్ళని పిలిపించి నేను పంచాయతీ చేస్తాను. ఈడే ఉండు నువ్వు, ఈడే ఉండు నువ్వు.
ఏది పంచాయతీ? నీ పంచాయతీ తెలుసా?
ఇప్పుడు నువ్వు పండుగ కోరికి ఈడే కూర్చోరా నువ్వు, నేను పంచాయతీ చేపిస్తాను నేను.
ఏంద్రా నా బతుకు ఇట్లయిపోయింది. పై పై ఆ దిక్కుమాలిన కొంపలోనే చేసుకొని సచ్చినాడా?
ఏంది అట్లా అరుస్తుంటావు?
పెద్దయ్యా కూర్చో, సాబే కూర్చో.
ఏం బా అంత బాధ వచ్చేది?
చెవుడికి చెప్పుకోవాలయ్యా నా బాధ. కట్టుకున్న దానికి చెప్దామంటే అది ఊరు పంది తిన్నట్టు తింటుంది లోపల పోయి. ఆ మా మామగారు చూస్తే నాకు కనీసం సద్ది రొట్లు కూడా పారేయకోకుండా పెద్దల్లుడు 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 అని సేవలన్నీ చేస్తాడు.
కాదురా, మరి నేను వచ్చింటే ఏం నాలుగు రాలేదు నాలుగు రాలేదు, ఎంతో మందికి అంత గేరంతా చెప్తున్నాడు కదరా. నాకే చెప్పి ఆడన్నా కనబడితే అంపిపోరా అని
వచ్చిన వాళ్ళని ఏం చూస్తున్నాడని చక్కగా.
మళ్ళీ అంతరిగా చెప్తున్నాడు నీ మామ.
నా జీవితం అంతా నాశనం అయిపోయింది పెద్దయ్యో పెద్దయ్యో, చేసావు పెద్దయ్యా.
ఏం బా
అమ్మా పెద్దల్లుడికేమో అన్ని మర్యాదలు చేస్తాడు, చిన్నల్లుండి చీమంత కూడా మర్యాద లేదు బా పెద్దయ్యా.
కాదురా, పెద్దలుడు ఆ డ్రెస్ వేసుకొని వస్తా ఉంటే నేను ఎవరప్ప ఇట్లొస్తున్నాడా అనుకున్నాను నేను.
ఆ వాడు ఉద్యోగస్తుడని, ఆ
ఏం ఉద్యోగం చేస్తాడు?
వాడేమి పెద్ద పెద్ద ఆఫీసర్ కాదు, మన సిండికేట్ బ్యాంకులో టీలు కప్పులు అందించే ఎదవా. అది పెద్ద ఉద్యోగం అనుకోని మా మామగాడు వాడికి ఓ మర్యాదలు చేసేది, నన్నేమో ఇట్లా చేసినాడు.
మా గేరంతా చెప్తాడు కదరా, నాలుడు ఉద్యోగస్తుడు నాలుడు ఉద్యోగస్తుడు అని.
పెద్దయ్యా ఎట్లా పెద్దయ్యా, నా బతుకు కుక్కలు చింపిన ఇస్రాక్ కన్నా ఘోరంగా అయ్యింది.
ఏమి ఇది బాధపడద్దు, దీనికి ఒక పరిష్కారం చెయ్యప్ప నువ్వు. ఆ పరిష్కారం చేసుకొని యాదవుడు చెయ్యి.
అవునంటావా?
ఆళ్ళకి అట్లా చూసేదేమి, నీకు ఇట్లా చూసేదేముంది?
అవును.
యాదవుడు చేసుకొని ఉండవు నువ్వు బాగా.
ఒరే మామగా, నన్ను ఎన్ని తిప్పలు పెట్టినావు కదా, ఇప్పుడు నా పెళ్ళాన్ని విడిచిపెట్టి నేను మా పుట్టింటికి పోలేను, నా పెళ్ళంతో పాటు అత్తగారింట్లోనే ఉండలేను. ఇప్పుడు ఏదో ఒకటి చేసి ఈ పిత్రేగాళ్ళని ఇద్దరిని బయటకు గెంటించినాను అనుకో, లోపల మనమే ఉండొచ్చు. ఇది
ఉండవు, బట్టలు మార్చుకోలేదు.
నా బట్టలు టైలర్ షాప్ వానికి ఇచ్చినాడంట. వాడు పండగ మొదలైనప్పటి నుంచి కుట్టి కుట్టి కుట్టా కూడా పండగ అయిపోయే వరకు బట్టలు వస్తాయి లేదో తెలియదు. అన్నయ్య నీ బట్టలు ఏం భలే ఉన్నాయన్నయ్యా.
మామ కుట్టించినాడా?
అవునవును, మామకి నువ్వంటే చాలా ప్రేమ. ఇప్పుడే నేను ఇటు కూర్చోంటే ఒక స్వామీజీ పోతూ నన్ను పిలిచి ఈ గులికిచ్చినాడు అన్నయ్య. ఇదిగిన నీళ్ళలోకి వేసుకుని ఈ పండుగ రోజు మనం తాగితే ఆయుర ఆరోగ్యాలు వచ్చి నువ్వు కూడా బ్యాంకులో ముష్టి కప్పులు అందించే ఉద్యోగం ఎన్ని రోజులు చేస్తావు, నీకు ప్రమోషన్ వస్తుందంట.
అబ్బా
బట్ అన్నయ్య ఇది నీళ్ళలోకి వేసి అందరూ తాగల్లా.
అబ్బా అబ్బా, మా తమ్మునికి ఎంత ప్రేమ ఉంది నా మీద. అజ్జ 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 అజ్జ.
అవునవునవును. ఆ మామ ఎట్లా నన్ను లోపల రప్పిడు కదా అన్నయ్య. నువ్వు పో నువ్వు పో, మర్చిపోద్దు, నీళ్ళలోకి వేసి తాగు.
సరే తమ్ముడు.
ఒకటి రెండు, ఇంకొకసారి ఇంకోసారి ఇంకొకసారి. ఒక వికెట్ అవుట్, రెండోది ఇది ముసలిపీడిగా.
మా ఏమమ్మా ఈ పరిస్థితి మనకి?
అల్లుడు ఏమోనప్పా, పండగ సంతోషమో మేము వస్తే అల్లుడు మీరు ఇంత పరిస్థితి వచ్చినేమప్పా అల్లుడు.
అబ్బా అబ్బా
లేరా అమ్మా.
అయ్యో శంకర,
అమ్మా బాగా పని చేసింది, రెండు అవుట్. ఇప్పుడు నేను ఇంట్లో పోయినా నన్ను ఆపే మొగోడే లేదు. ఈసారి సంక్రాంతి పండగ అంతా నాదే. ఆ ఫ్రెండ్స్, ఏమామా మాత్రమేనా ఒకటి తెప్పియాలా చాలా?
వద్దల్లుడు, నీ మాత్రకి నమస్కారం, నీకు నమస్కారం అల్లుడు.
రే రే ఒక మాత్రకి ఇన్ని ఇన్ని పరిస్థితులు వచ్చాయనుకోలేదురా.
మరి ఊరు పంది తిన్నట్టు లోపల వాళ్ళు పెడతాంటే కమ్మ తింటావు, తమ్ముని పిలిచాలని లేదా?
అయ్యో నాన్న, అన్న పాటలు బాత్రూమ్ పోయేదానికే ఒంట్లో ఉంటే బలమంతా పోయిందిరా అనాలి.
మామ కూడా ఒకరికి ఒక చూపు ఇంకొకరికి ఒక చూపు చూడొద్దండి అప్ప.
అదే కాదప్పా, నేను చేసింది ఏం లేదు, నా బిడ్డని పట్ల వేసుకొచ్చింది అందుకు.
అక్క సంక్రాంతికి మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసినాము. ఫ్రెండ్స్, మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Comedy Shop యూట్యూబ్ ఛానల్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. Comedy Shop Facebook page ఉంది, ఫాలో అవ్వండి. మీ వీరా మరిన్ని వీడియోతో మరి కలుద్దాం.
వీర Comedy Shop
happy Sankranti.
hi Hi Sankranti ఈ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
కట్.
ప్రతి సంక్రాంతి బాగా జరుపుకోవాలా.